కొంతమంది పనులు కావాలనో, లేకపోతే వీళ్ళ చేతనే పనులు చేసుకోవాలనో, లేకపోతే వీళ్ళైతేనే మనకు హెల్ప్ చేస్తారు, లేకపోతే వీళ్ళ మీద మనము డిపెండ్ అవుదామని చెప్పేసి ఇలా ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి కొంతమంది పదే పదే హెల్పులు చేపించుకుంటూ ఉంటారు. ఇక అలాంటి వాళ్ళు ఎప్పుడైనా మన ఇంటికి వచ్చినా, మనకు ఫోన్ కాల్ చేసినా అసలు వీళ్ళు మళ్ళీ చేస్తున్నారా, వీళ్ళు ఎప్పుడు చూసినా హెల్ప్ అడగడానికి మాత్రమే మనకి ఫోన్ చేస్తూ ఉంటారని చెప్పేసి మన మీద ఒకలాంటి బ్యాడ్ ఒపీనియన్ అనేది క్రియేట్ అవుతుంది. అందుకే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీకు తప్పని పరిస్థితుల్లో తప్పదు అన్నప్పుడు మాత్రమే ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి మీరు హెల్ప్ని ఎక్స్పెక్ట్ చెయ్యండి, హెల్ప్ అడగండి. కానీ మన పనులు అయిపోతే సరిపోతుంది కదా అని చెప్పేసి మీరు పదే పదే ఎదుటి వాళ్ళని హెల్ప్ చేయమని చెప్పేసి విసిగిస్తూ ఉంటే మీరు వాళ్ళ దృష్టిలో చులకనైపోతారు. అదే నీ స్తోమతను బట్టి నువ్వు ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసావనుకో, నీకు సొసైటీలో ఆ గౌరవము మర్యాద అనేది వేరేలాగా ఉంటుంది. ఒక్కసారి అర్థం చేసుకోండి. అందుకే సాధ్యమైనంత వరకు ఎవరి హెల్ప్ తీసుకోకండి, తప్పదు అనే పరిస్థితుల్లో తప్ప.